చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వైసీపీకి అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సవాల్ విసిరాడు. మీకు దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీకి రండి, ఏమన్నా ఉన్నా అక్కడ చర్చించుకుందాం, అక్కడ మాట్లాడుకుందాం, లెక్కలు బొక్కలని కూడా అక్కడ తెలుసుకుందాం అని చెప్పేసి వైసీపీకి చంద్రబాబు నాయుడు గారు సవాల్ విసిరాడు. దమ్ము ధైర్యం ఉంటే రండి చూద్దామని చెప్పేసి కూడా మాట్లాడాడు. వైసీపీ వాళ్ళు కూడా అలానే కౌంటర్లు ఇస్తున్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీకు దమ్ము ధైర్యం ఉంటే వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చి చూడండి, ఇవ్వండి. జగన్ అసెంబ్లీ హాజరు మీద చంద్రబాబు నాయుడు గారు విసిరినటువంటి సవాల్ ఏడ్చేట్లుగా ఉందని చెప్పేసి వైసీపీ వాళ్ళే మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారికి దమ్ము ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి ఎందుకు తెలుగుదేశం పార్టీ భయపడుతుంది అన్నది ఇక్కడ క్వశ్చన్ మార్క్. నిజమే కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా ఇస్తే ఏమైపోతుంది? వస్తానని వాళ్ళు చెప్తున్నారు కదా, మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, మేము అసెంబ్లీకి వస్తాం. మరి ప్రతిపక్ష హోదా ఇస్తే వాళ్ళు అసెంబ్లీకి వస్తే అసెంబ్లీలో ప్రస్తావిస్తారు కదా, వాళ్ళు కూడా ప్రశ్నిస్తారు కదా, అప్పుడే కదా ప్రభుత్వ లోటుపాట్లు లోపాలు ఏమైనా ఉంటే కూడా బయటపడేది. మరి ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి ఎందుకు? ఇచ్చి ఒక చంద్రబాబు నాయుడు గారు ఇన్స్పిరేషన్గా నిలవచ్చు కదా. ఎందుకు భయపడుతున్నారో మనకైతే అర్థం కావట్లేదు. అందులోనూ మూడు పార్టీలు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ, మూడు పార్టీలు ఉన్నాయి కదా. ఇటు ఒకే ఒక వైసీపీ, అటు 164 మంది ఎమ్మెల్యేలు, ఇటు 11 మంది ఎమ్మెల్యేలే. మరి 11 మంది ఎమ్మెల్యేలకు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా ఇస్తే ఏమైపోతుంది? వాళ్ళు కూడా మాట్లాడతారు కదా, వాళ్ళు కూడా ప్రశ్నిస్తారు కదా. అవేవి చేయకుండా చంద్రబాబు నాయుడు గారు దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీకి రండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఆ సవాల్ ఏడ్చినట్లుగా ఉందని చెప్పేసి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారికి ఎందుకంత భయం? ప్రతిపక్ష హోదా ఇస్తే ప్రజల పక్షాన గొంతు వినిపిస్తారు కదా. మీ మందబలంతో వైసీపీ గొంతు నొక్కాలని చెప్పేసి చూస్తున్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదు. ప్రతిపక్ష హోదా ఇస్తే మీకు సమాధానం చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడు చాలు, ఒక్కడే ఒకటి చాలు. డేటాతో, విత్ డేటాతో ఆయన అన్ని ప్రూఫ్లతో అన్ని సమాధానం కూడా ఇస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశంలో మాట్లాడితేనే సమాధానం చెప్పలేక మీ మంత్రులతో, మీ ఎమ్మెల్యేలతో <clears throat> మీరు ప్రెస్ మీట్ పెట్టించి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టిస్తారు. ఆయన చెప్పినటువంటి వ్యాలిడ్ డేటా క్వశ్చన్స్కి ఎక్కడ కానీ మీరు సమాధానం చెప్పరు. మీ ఎమ్మెల్యేలు కానీ, మీ ఎంపీలు కానీ, మీ మంత్రులు కానీ, మీ ఆర్థిక శాఖ మంత్రి కానీ మ్యాటర్ ఉండదు. కానీ బూతులు మాత్రం ఫస్ట్ వస్తాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నా ప్రజల కోసమే, ఆయన ప్రెస్ మీట్ పెట్టిన ప్రజల కోసమే, ఆయన అసెంబ్లీకి వస్తాను అని చెప్పడానికి కూడా ప్రతిపక్ష హోదా కావాలి అన్నది కూడా ప్రజల కోసమే.
కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని వాళ్ళు ప్రతిపక్ష హోదా ఇస్తే వాళ్ళు వస్తారు, మాట్లాడతారు కదా. తర్వాత నిన్న నారా లోకేష్ నాయుడు గారు ఏదో జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడాడు. ఓ నీ పాసు గల మిమ్మల్ని కలవడానికి వీఐపీ పాసులా అని చెప్పేసి మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి అభిమానులు ఉంటారు, కానీ అంత హెవీగా ఉండరు. వాళ్ళు రోడ్డు మీద వెళ్తున్నా కానీ ఎవరు కూడా పట్టించుకోరు, పలకరించరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి వస్తే ఏ విధంగా జనాలు వస్తారో మీకు అందరికీ కూడా తెలుసు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి పాసులు కావాలి, అదేవిధంగా పరదాలు కూడా అవసరం ఉంటుంది. ఎందుకంటే పొలోమని వస్తారు జనాలు, నిన్న కూడా చూశారు కదా. కాబట్టి అక్కడ రిక్వైర్మెంట్ ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి అవసరం లేదు, ఎందుకంటే అక్కడ జనాలు రారు కాబట్టి. అదేవిధంగా లోకేష్ గారు ఒక గుర్తుపెట్టుకోవాలి, లోకేష్ గారి అపాయింట్మెంట్ కోసం, అదేవిధంగా లోకేష్ గారి అపాయింట్మెంట్ కోసం అమెరికాలో ఉన్నటువంటి ఒక తెలుగు ఎన్ఆర్ఐ 22 లక్షలు ఖర్చు పెట్టాడంట. దాన్ని ఏమంటారు? వాడికో సమాధానం చెప్పాలి కదా. ఇక్కడ ఓన్లీ వీఐపీ పాస్లే, జగన్మోహన్ గారిని కలవడానికి పాసులు. కానీ లోకేష్ గారిని కలవడానికి 40 లక్షలు ముందుగానే పే చేయాలి, 20 లక్షలు ముందుగానే పే చేయాలి. మరి దాన్ని ఏమంటారు? ఏకంగా ఒక తెలుగు ఎన్ఆర్ఐ అమెరికాలో ఉంటాడు ఆయన. ఆయన బీభత్సంగా ట్వీట్లు చేస్తున్నాడు. నా 20 లక్షల, నా 22 లక్షల రూపాయల సంగతి ఏంటి నారా లోకేష్ గారు, నా డబ్బులు నాకు ఇప్పించండి, మీ అపాయింట్మెంట్ కోసం నా దగ్గర నుంచి 20 లక్షలు తీసుకున్నారు, మీ అపాయింట్మెంట్ దొరకలేదు, నా డబ్బులు వెనక్కి రాలేదని చెప్పేసి ఆయన రోజు రోజు ట్వీట్లు చేస్తుంటాడు. మరి దానికి సమాధానం ఏంటి? అయినా కానీ చంద్రబాబు నాయుడు గారు 30 ఏళ్ళ సీఎం అంటే ఎన్టీఆర్ని ఎలా వెన్నుపోటు పొడిచారని గుర్తుకొస్తుంది తప్ప చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు మీద సంబరాలు చేసుకోవాలని చెప్పేసి కూడా సలహాలు ఇస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే ఒక పథకం చెప్పండి, మీరు ఎవరికైనా తెలిస్తే ఒక పథకం, మంచి పథకం అని చెప్పండి. ఒక మంచి పథకం. అత్యధిక మెజారిటీతో గెలిచినటువంటి ఎన్టీ రామారావు గారిని దించేశారు. చంద్రబాబు నాయుడు గారు పదవి కోసం కుటుంబ సభ్యుల్ని ఎలా మేనేజ్ చేశాడో ప్రజలకు అందరికీ కూడా తెలుసు. ఈవెన్ కోర్టులను కూడా చంద్రబాబు నాయుడు గారు బాగా మేనేజ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇస్తామని చెప్పేసి స్పీకర్ ఒక మాట చెప్తే చాలు. అయినా కానీ మన స్పీకర్ గారు బూతుల్లో ఎక్స్పర్ట్, ఆయన పిహెచ్డి చేశారు. ఆయన ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నాడు. అది ఇంకా దాని గురించి ఏం చెప్తాం. గత కొద్ది రోజుల నుంచి చూడండి, రైతులు యూరియా కొరత సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. యూరియా కోసం రైతులు వందల మంది చెప్పులు పెట్టి లైన్లో ఉంటున్నారు. దాని గురించి పట్టించుకున్న నాదురే లేదు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గం అయినటువంటి కుప్పంలో కూడా రైతులు యూరియా కోసం ఇబ్బంది పడుతున్నారు. అలా ఉంది పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లోకి వెళ్తే ఈ సమస్యలన్నీ కూడా బయట వస్తాయి. అసెంబ్లీలో వైసీపీని రాణిస్తే, వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇస్తే వాళ్ళంతా కూడా వీటిని రైజ్ చేస్తారు. అప్పుడే కూటమి అంటే అధికార పార్టీ కూడా కొంచెం రెస్పాన్స్ అయ్యి ఆ సమస్యను తీర్చేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అధికారం ఉన్న పార్టీకి ఏవి కూడా తొందరగా తెలియవు.
ప్రజల యొక్క వ్యతిరేకత కనిపించదు. ఎందుకంటే అన్ని సొంత మీడియాలే, సొంత డబ్బులు కొడతా ఉంటారు. ఇవేవి కూడా తెలియవు. చంద్రబాబు నాయుడు గారు మోసం చేశారని చెప్పేసి ప్రజలు భావిస్తున్నారు. ఆయన కూడా ప్రజల దగ్గరికి వెళ్ళాలంటే భయం ఉంది. ఇటీవల ఆయన కార్యక్రమాలు కూడా ఈవెంట్ మేనేజ్మెంట్ తరహాలోనే ఉంటున్నాయి. మీరందరూ కూడా చూసే ఉంటారు.